Hello everyone, welcome to my channel Jobs Track Technical. మనకు TSPSC నుంచి అయితే ఇంకో GRL లిస్ట్ రిలీజ్ అవ్వడం జరిగింది. GRL లిస్ట్ ఏ పోస్ట్కి సంబంధించిందంటే మనకు assistant engineer, municipal assistant engineer, technical officer and junior technical officer various engineering డిపార్ట్మెంట్స్లో జరిగిన ఏదైతే సిబిటి ఎగ్జామ్ ఉందో ఆ సిబిటి ఎగ్జామ్కి సంబంధించిన GRL లిస్ట్ అయితే, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగిందని చెప్పి వెబ్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది TSPSC అఫీషియల్ వెబ్సైట్లో. వచ్చేసరికి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్, సివిల్ వాళ్ళకి అండ్ మెకానికల్కి సంబంధించిన పోస్టులు అనమాట ఇవి. The list of candidates who are shortlisted for verification of certificates will be announced later. ఎవరైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి సెలెక్ట్ అయ్యారో వాళ్ళ లిస్ట్ తర్వాత రిలీజ్ అవ్వడం will be announced later అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకు G R L list is prepared based on merit as per the existing rules and procedures అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. The candidates who are rejected or invalid are not included in the general ranking list. ఒకవేళ మీ ఈ లిస్ట్లో మీ పేరు కనుక లేకపోయి ఉంటే అది మీ మీ ఫామ్, మీ క్యాండిడేచర్ రిజెక్ట్ అవ్వడం కానీ ఇన్వాలిడ్ అవ్వడం కానీ జరిగిందని చెప్పి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అండ్ రిజల్ట్ ఎలా చెక్ చేసుకోవాలంటే TSPSC వెబ్సైట్కి రండి. TSPSC వెబ్సైట్ అని కొట్టి TSPSC అని క్లిక్ చేయండి. TSPSC అని క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ అదర్ సర్వీసెస్లో అసిస్టెంట్ ఇంజనీర్ GRL list అని చెప్పి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మీకు G R L list for civil engineering, electrical and electronics engineering, mechanical engineering మూడు బ్రాంచెస్ అయితే సపరేట్గా డిస్ప్లే చేయడం జరిగింది. మీరు సివిల్ అయితే సివిల్ మీద క్లిక్ చేసుకోండి, ఎలక్ట్రికల్ అయితే ఎలక్ట్రికల్, మెకానికల్ అయితే మెకానికల్. సో ఇప్పుడు సివిల్ చూసినట్టయితే మనకు టోటల్గా సిక్స్ ఫిఫ్టీ త్రీ పేజెస్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. టోటల్ క్యాండిడేచర్ వచ్చేసరికి మనకు ఎవరెవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళందరి మార్క్స్ ప్రకారం వాళ్ళ ఆర్డర్ అయితే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. టోటల్ క్యాండిడేట్స్ వచ్చేసరికి సివిల్ సివిల్లో twenty six thousand seven hundred sixty four candidates అయితే GRL లిస్ట్లో డిస్ప్లే అవ్వడం జరిగింది. అండ్ మార్క్స్ వచ్చేసరికి thirty six point four three nine eight. ఈ మార్క్స్ ఎన్ని మార్క్స్ వచ్చినా ఈ మార్క్స్కి ఇది మినిమం మార్క్స్. ఈ మార్క్స్ పైన ఉన్న క్యాండిడేట్స్ అందరి ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. అలాగే ఎలక్ట్రికల్ చూసుకున్నట్టయితే ఎలక్ట్రికల్ మీద క్లిక్ చేయండి, pdf డౌన్లోడ్ అవుతుంది. pdf డౌన్లోడ్ అయ్యాక ఒకసారి చూసుకోండి, వన్ ఫిఫ్టీ పేజెస్ అయితే ఎలక్ట్రికల్ వాళ్ళకి సంబంధించిన pdf అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. వన్ ఫిఫ్టీ పేజెస్లో టోటల్ క్యాండిడేట్స్ వచ్చేసరికి మనకు six six thousand one hundred and thirty one and final minimum marks వచ్చేసరికి sixty three point seven nine five nine two. ఈ మార్క్స్ వచ్చిన ఈ మార్క్స్ పైబడిన వారిని మాత్రమే GRL లిస్ట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది.
సో క్యాండిడేట్స్ ఎవరైతే మీ ఫ్రెండ్ ఒకసారి మీ రాసి ఉంటే మీరు కూడా చెక్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా రాసి ఉంటే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. అండ్ ఎలా చెక్ చేసుకోవాలో కూడా చూసుకున్నాం కదా. సో ఈ ఛానల్లో అప్డేట్ చేసిన కంటెంట్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.